పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర మహోత్సవాల సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. సూర్యాపేట జిల్లా దూర్బాజ్పల్లి వద్ద ఈ నెలలో 16 నుండి 20వ తేదీల వరకు 5 రోజుల పాటు పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించి జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్, జిల్లా అదనపు కలెక్టర్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాలు రావడం జరిగింది. ఇవన్నీ మీ నోటీసులు ఉన్నాయి. ప్రత్యేకంగా ఒక్కొక్క శాఖ పరంగా చేయాల్సిన అంశాల గురించి గతంలో నాకు తెలిసి ఒక నెల క్రితం మనం ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా సందర్శించి వాటికి సంబంధించి ఏర్పాట్ల గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు ప్రత్యేకంగా కోరేది ఏంటంటే one by one each district officer వారి అవసరాలు, వారి ఏర్పాట్లు దాని గురించి మాతో చర్చించి నిర్ణయాలు ఖాయం చేసుకొని ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోవాలి. ఈ రోజు తప్ప తర్వాత మళ్ళీ మీకు డెసిజన్స్ ఏదైనా పెండింగ్ ఉంటే కూడా ఈ రోజే అడగండి. రేపటి నుంచే కాదు, ఈ రోజు మధ్యాహ్నం నుంచి మీరు ఈ పనులు సిద్ధం అయిపోవాలని మీకు ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. శాఖ వారీగా మనం ముందుకు పోవాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. And what is the plan?
Collector గారు ఏవైతున్నాయో యాదవులకు సంబంధించిన అన్ని నేను చూడవలసి వస్తుంది. అదేవిధంగా ఇందులో భాగంగా తర్వాత ఇంకో అంశం ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చేయాలి సార్. సో ఎక్కువ చేయాలని నేను అందరితో కోఆర్డినేట్ చేసుకొని చేయాలనుకో సార్.
10 సెక్టార్స్గా దీన్ని విభజించాం సార్. మనకు ముఖ్యంగా వచ్చేసి గుట్ట మీద ఇంపార్టెంట్ సార్. మనకు గుట్ట మీద
రేపు ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది సార్ జంగిల్ క్లియరెన్స్ది. తర్వాత కోనేరు పెయింటింగ్ చేస్తాం సార్. ఎగ్జిస్టింగ్ పర్మనెంట్ టాయిలెట్స్ అన్ని రిపేర్ చేస్తాం సార్. డ్రింకింగ్ వాటర్
నా దగ్గర ఇవ్వండి. రేపు మార్నింగ్ కల్లా డిస్కస్ చేయండి.
అన్ని పాయింట్స్లో మైక్ కూడా మేము, అన్ని పాయింట్స్లో మైక్ కూడా మేము.
మైక్ వాళ్ళు పెడతారంటున్నారు కదా, చాలా క్లియర్గా ఉండాలి. వాటికి సంబంధించి ఐడి కార్డ్స్ కూడా చాలా కంట్రోల్గా ఆథరైజ్ పర్సన్స్కి మాత్రమే మన పరంగా ఇచ్చినట్లు.
18th దాకా ఫుల్ పబ్లిక్ ఉంటారు సార్ భక్తులు. దానికి సంబంధించి మన ఆల్ డిపార్ట్మెంట్లకు మన పైన కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేస్తాం సార్ మేము. తర్వాత మెడికల్, రెవెన్యూ, పోలీసు, ఈ ఎలక్ట్రిసిటీ వాళ్ళ కంట్రోల్ రూమ్స్ ఉంటాయి సార్. పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ఉంటుంది సార్ ఆడ.
ఈ కంట్రోల్ రూమ్ సంబంధించి.
అటువంటి జేసీ గారు, డిఎస్పీ గారు, అట్లాగే జాతరకు దాదాపు 5 డేస్ కూడా లక్షల మంది వస్తారు. ఫస్ట్ సండే, మండే, ట్యూస్డే ఎక్కువ మొత్తంలో వస్తారు. మళ్ళీ వెడ్నెస్డే, థర్స్డే కొద్ది కొద్దిగా తగ్గుతుంటారు.
ఎందుకంటే ఈ జాతరని అంటే రాను రాను భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన విధంగా మీరందరి సహాయ సహకారాలు మా లింగమంతుల స్వామికి అందించాలని, వచ్చే భక్తులందరికీ కూడా మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని మీ అందరికీ ప్రతి ఒక్క అధికారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక దేవాలయ చైర్మన్గా thank you sir. మీరందరి కోఆర్డినేషన్ తప్పకుండా ఉండాలని 20వ తారీఖు దాకా మీ కోఆర్డినేషన్ నేను ఆశిస్తున్నాను. మీ అందరి సహకారాలు మాకు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా కలెక్టర్ గారికి అధికారులందరికీ కూడా చాలా thanks sir.
మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నాము. ఏమిటంటే ఇది యాక్చువల్గా టైం అంటే సక్సెస్ఫుల్గా ఆ 4 డేస్ క్రిటికల్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ గ్యాప్ లేకుండా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.